ఎవరైతే ఇవాళ భూములు కోల్పోతున్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ మళ్ళీ ఒకసారి ప్రభుత్వం పిలిపించి ఖచ్చితంగా చర్చలు చేయాలి. హైదరాబాద్కు దగ్గరగా ఉన్నది, భూమి విలువ పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి సందర్భంలో ఇదివరకు మల్లన్న సాగర్ నిర్వాసితులకు కూడా ప్రత్యేక ప్యాకేజీలు ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు చొరవ తీసుకొని ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎకరానికి అన్న వాళ్ళు డిమాండ్ చేసినట్టు 35 నుండి 40 లక్షల రూపాయలు ఇస్తే అందరికి కూడా గిట్టుబాటు అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు రేపు మన ఊర్లో ఉన్న 800 ఎకరాలు రెవెన్యూ పోయినట్టయితే, అక్కడ అంత పెద్ద రిజర్వాయర్ వచ్చినట్టయితే ఊర్లో ఉన్న ఇండ్లకు కూడా తేమ వచ్చే పరిస్థితి ఉంటుంది. కంప్లీట్గా రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి ఊర్లు ఎప్పుడైనా కూడా కొంత ఇబ్బంది గురయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మంచి ఇండ్లు కట్టించేటటువంటి R&R colony కూడా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇదివరకు పెద్ద ప్రాజెక్టులలో భూములు పోయినప్పుడు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఇంటికి ఒక ఉద్యోగం, ఏ రైతు అయితే భూమి కోల్పోతాడో, మరి భూమి లేనటువంటి రైతులు ఎవరైతే వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.